శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం తమలపాకుపై దీపాన్ని వెలిగించటం వల్ల కలిగే ప్రయోజనాల్ని తెలుసుకుందాం. tamalapaku ఆరోగ్యప్రదాయిని కూడా. tamalapaku మనకి తాంబూలానికి చాలా చాలా అదే ప్రధానంగా తాంబూలంలో తన బా పాత్ర ఉంటుంది. మనం అమ్మవారికి కూడా తాంబూల చవనం అంటే తాంబూలాన్ని పెట్టడం వల్ల, అమ్మవారు ఆ చవనం చేయటం వల్ల మనకి ఆ ఊహ మానసికంగా భావన చేసినా కూడా అష్టైశ్వర్యాలు అని చెప్తారు. అలాంటి తమలపాకుపై deeparadhana, దీపాల్ని వెలిగించటం వల్ల శుభ ఫలితాలు అనేవి మనకి వస్తాయని చెప్తూ ఉన్నారు. tamalapaku కాడలు పార్వతీదేవి కొలువై ఉంటుంది. tamalapaku చివర్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మధ్యలో తల్ చదువుల తల్లి సరస్వతి నెలకొని ఉంటుందని విశ్వసిస్తారు అందరూ. అలాంటి తమలపాకుపై దీపాన్ని వెలిగిస్తే అనుకున్న కార్యాలు మొత్తము కూడా పూర్తవుతాయి. అంటే ద్వి దిగ్విజయంగా పూర్తి అవుతాయి. ఎటువంటి వాటిని ఎంచుకోవాలి అంటే tamalapaku చివర్లు విరిగిపోకుండా తాజాగా, మధ్యలో రంధ్రాలు లేకుండా అటు ఇటు పూర్తిగా tamalapaku ఉండేదాన్ని తీసుకోవాలి. ఎప్పుడూ కూడా చివర్లో పోయిన తమలపాకుని పూజకు కూడా, దీపానికి కానీ దేనికి కూడా ఉపయోగించకూడదు. పై కాడని తుంచి వేసుకోవాలి. మనం deeparadhana చేయాలంటే tamalapaku పై కాడని తుంచి మనం అలా తుంచిన ఆరు తమలపాకుల్ని తీసుకొని నెమలి పింఛంలాగా పెట్టాలి. గుండ్రంగా పెట్టి పూజ గది ముందు ఉన్న ఒక టేబుల్పై సిద్ధం చేసుకోవాలి. టేబుల్ లేకపోతే పూజా మందిరం పెద్దగా ఉంది, భగవంతుడి ముందు సిద్ధంగా పెట్టుకొని దాని మీద మట్టి ప్రమిదను పెట్టి తుంచిన ఆరు tamalapaku కాడలను మట్టి ప్రమిదలోనే వేయాలి. కాడలను తుంచి పడేయకుండా అలానే పెట్టుకొని ఈ ప్రమిదలో నువ్వుల నూనె దీపాన్ని వెలిగించాలి. ఆ నూనెలోనే ఈ కాడల్ని కూడా వేసేయాలి. కాడలు నుంచి మంచి సువాసన అనేది మనకి వస్తుంది. ఆ సువాసన రావటం అనేది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీని కూడా ఇంటినంతా ఇస్తుంది అనమాట. ఈ విధంగా నెమలి పింఛంలాగా గుండ్రంగా తమలపాకుల్ని పెట్టండి. పరిశుభ్రంగా ఉంచి, అంటే తమలపాకులు తెచ్చిన తర్వాత మనం ఎంచుకొని మంచివి ఆరు తీసుకొని కాడలు కానీ ఏమీ కానీ పోకుండా శుభ్రంగా ఎటువంటి చీలికలు లేకుండా కాడల్ని తుంచండి. తుంచి అవి నువ్వుల నూనె వేసిన ప్రమిదలో వెయ్యండి. ఇవి శుభ్రంగా తుడవండి ఆకుల్ని. అలా నెమలి పెంచంలాగా పెట్టి మట్టి ప్రమిద, మనం పెద్ద ఆకులు అయితే పెద్దగా మధ్యలో ఓపెన్ ఉంటుంది, ఖాళీ ప్రదేశం, పెద్ద ప్రమిదని తీసుకొని పెట్టి ఈ కాడల్ని వేసి ఆ నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకి ఉంటుంది. పార్వతీదేవి కాడల్లో ఉంటుందని చెప్పాం కదా, అటువంటి కాడలతో కాడలు వేసి దీపారాధన చేయటం వల్ల సంపూర్ణ ఆరోగ్యం, అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అలా తమలపాకు దీపాన్ని మీరు వెలిగించుకోండి. మళ్ళా ఏ రోజు వెలిగించుకోవాలి అని చెప్పి అని అడిగితే మాత్రం వారంలో మీకు ఏ వారం ఇష్టమో ఆ రోజు వెలిగించుకోండి. వారానికి ఒక్కసారి వెలిగించుకోండి. మీ పనులన్నీ పూర్తయ్యే వరకు ఈ తమలపాకు దీపాన్ని వెలిగించుకోండి. ఆ తర్వాత త్రిమాతల యొక్క అష్టోత్తరం అంటే ముగ్గురు అమ్మవార్ల పేర్లని అలా చదువుతూ చదువుతూ నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు చదవండి. మీ పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ స్వస్తి.